హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే అండి, పచ్చిమిరకాయల్లో పండు మిరపకాయలు ఉంటాయి కదండి, ఆ పండు మిరపకాయలతో పచ్చడి పెట్టి చూపిస్తున్నాను చూడండి రండి. ఎంతో బాగుంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి పచ్చడి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలాగుందో. చాలా చాలా బాగుంటుందండి పచ్చడి. ఎవరైనా ట్రై చేసాడో లేదో నాకు తెలియదు కానీ నేను మాత్రం ట్రై చేశానండి. చాలా సూపర్గా ఉందండి పచ్చడి ఇది. తెలియని వాళ్ళు కూడా ఎంచక్కా పెట్టుకుంటేలాగా కొలతలతో పెట్టానండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి, కమ్మగా ఉంది, చాలా రుచిగా ఉందండి పచ్చడి. అన్నం కలిపి తింటే చాలా చాలా బాగుందండి. మా మనవరాలు కూడా ఎంతో బాగుంది అమ్మమ్మ పచ్చడి అనేసి అందే. ఇగండి రెండు నిమ్మకాయలు, పండు మిరపకాయలు ఒక రెండు వందల గ్రాములు ఉంటాయండి. పచ్చిమిరపకాయలు వస్తాయి చూడండి పండు మిరపకాయలు అయ్యండి. అసలు ఎలా ఉంటుందని పెట్టి చూశాను, చాలా బాగుందండి పచ్చడి. అలాగే చీరుకోవాలి, శుభ్రంగా కడుక్కుని బట్టతో తుడిచి ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే ఆరిపోతాయి. ఆరిపోయాక తెచ్చి ముచ్చుకులు తీసి అలా కోసుకోవాలి, పొడవుగా కోసుకోవాలండి. పొడవుగా కోసుకున్నాక తర్వాత అడ్డు ముక్కలు కూడా కోసాను నేను, అవి మళ్ళీ చూపిస్తాను మీకు. అయిగో పా ఆ యాభై గ్రాములు ఉంటాయండి రెండుని, పాతి పాతిక గ్రాములు అండి అవి. ఆవాలు పాతిక గ్రాములు, మెంతులు పాతిక గ్రాములు, రెండు పెద్ద ఎల్లుల్లిపాయలు, పెద్ద రేకలు ఉన్న ఎల్లుల్లిపాయలు తీసుకోండి. అదిగోండి మెంతులు ఆవాలు వేయించుకోండి, సిమ్లో పెట్టి వేయించుకోవాలి, హైలో పెట్టకండి, మాడిపోతాయి. మాడిపోతే చేదు వచ్చేస్తుంది. సిమ్లో పెట్టి అలా దోరగా వేగించుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఎల్లుల్లిపాయలు కూడా కచ్చాపిచ్చాగా తిప్పుకోండి, మెత్తగా ఆడుకోకూడదు ఎల్లుల్లిపాయలు. తొక్కలు తీసి ఆడుకోండి. అదిగో చూడండి, నిలువుగా కోసాను కదా ముందు, ఇప్పుడు అడ్డుగా కూడా రెండు ముక్కలు చేసేస్తున్నాను అవి. ఎందుకంటే మనం తినేటప్పుడు బాగుంటాయి కదండి, అందుకనేసి మధ్యలో కోసేస్తున్నాను. అలాగే అన్నీ కోసాను. దానికి ఏమేం కావాలో చెప్తున్నాను. అదిగోండి ఉప్పు పాతిక గ్రాములు ఉప్పు, యాభై గ్రాములు ఉంటుందండి కారం. తర్వాత పొడి ఆడిపెట్టుకున్నాం కదండి, మెంతి పొడి ఆవ పొడి కలిసి అదొక యాభై గ్రాములు ఉంటుంది.
నిమ్మరసం అండి అది. రెండు పెద్ద నిమ్మకాయలు తీసుకున్నాను, అంత రసం వచ్చింది. రసం ఉన్న నిమ్మకాయలు తీసుకోవాలి, తీసుకుంటే ఎక్కువ రసం వస్తుంది, బాగుంటుంది. నూనె దాంతో కప్పున్నారండి, అది వంద గ్రాములు ఉంటుంది కప్పు. కప్పున్నర వేసానండి నేను. నూట నూట యాభై గ్రాములు ఉంటుంది నూనె ఆయిల్. కావాలంటే మీరు ఇంకా వేసుకోండి, ఎక్కువ వేసుకోవచ్చు, ఏం పర్లేదు, ఎవరికి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే నూట యాభై గ్రాములు వేసాను, తక్కువే కదా ఉంది పచ్చడి అని. అలాగా దాంట్లో కొద్దిగా నూనె ఉంచుకుని అడుగునేసి ఈ పచ్చడి వేసి మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. ఊరుతుందండి. ఊరితే మిరపకాయలు బాగుంటాయి, ఊరుతాయి కదా మిరపకాయలు మూడు రోజులకి. ఇది వారం రోజులైనా పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకుంటే బాగా ఊరుతుంది. కాకపోతే మూడో రోజున తీస్తాను నేను, మీకు చూపిస్తాను. ఈ పచ్చడి ఒక రెండు నెలల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలలు మూడు నెలల వరకు ఉంటుంది. లే బయట పెట్టుకుంటే గమ్ముని ఒక నెల రోజులు ఉంటుందండి, పాడైపోద్ది. బయట పెట్టుకుంటే ఎక్కువ ఎక్కువ రోజులు ఉండదు. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, మూడు రోజులు పక్కన పెడతాను. మూడో రోజున తీసి చూపిస్తాను మీకు. అదే చూడండి, మూడో రోజు మూడో రోజు అండి ఇది. చూడండి ఎంత బాగా ఊరిందో పచ్చడి, చాలా రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి. చూడండి, బౌల్లో తీసేస్తున్నాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు కామెంట్ చేయండి, ఎలా ఉందో పెట్టుకుని తిని చూసి కామెంట్ చేయండి. నాకు కా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎంతో రుచికరమైన పచ్చడి రెడీ అండి. అది కొద్దిగా అన్నం వేసండి, తింటే లాస్ట్లో చాలా బాగుంటుందండి. ఎంతో రుచిగా ఉంటుంది అన్నంతో అన్నం ముద్ద చేసి తింటే. మన మనవరాలు అమ్మమ్మ పెట్టి అంటుంది, పెడుతున్నాను. ఇంతేనండి, బాయ్ అండి.